ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి నది తీర ప్రాంతానికి వెళ్ళినప్పుడు అతనికి కొన్ని రాళ్ళు దొరికాయి. చూడడానికి చక్కగా ఉన్నాయని చెప్పి ఆ రాళ్లను తీసుకుని జేబులో వేసుకున్నాడు. ఆ రాళ్లతో చెట్లను పిట్టలను కొట్టుకుంటూ ఊరిలోనికి వస్తూ ఉన్నాడు. ఆ విధంగా చాలా రాళ్ళు విసిరి కొట్టిన తరువాత తన చేతిలో ఒక చిన్న రాయి మిగిలి ఉన్నప్పుడు దానిని కూడా విసరడానికి చెయ్యి పైకెత్తినప్పుడు సూర్యరశ్మి వెలుగులో అది తళుక్కున మెరిసింది. అతడు దాన్ని పరిశీలించి చూసినప్పుడు అది ఒక ప్రత్యేకమైన రాయిలా అతనికి కనిపించింది. వెంటనే అతడు వెళ్ళి ఒక బంగారపు కొట్టువానికి ఆ రాయిని చూపించినప్పుడు ఆ రాయి కొన్ని లక్షలు విలువ చేసే వజ్రపు రాయి అనే విషయాన్ని ఆ వ్యాపారస్తుడు గ్రహించి అమాంతంగా రాయిని లాక్కొని ఇరవై వేల రూపాయలు ఇస్తాను, నాకు ఈ రాయి ఇస్తావా అని అడిగాడు. ఆశ్చర్యపోయిన వ్యక్తి, ఇదేంటి దొరికిన రాయికి ఇరవై వేల రూపాయలు ఇస్తానంటున్నాడని అనుకొని ఆ అన్నాడు. సరేనయ్యా, యాభై వేల రూపాయలు ఇస్తాను అని ఆ వ్యాపారస్తుడు అన్నాడు. నీ నియ్యను అని చెప్పి అప్రమత్తంగా వ్యక్తి అన్నాడు. సరేనయ్యా, డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆ వ్యాపారస్తుడు అన్నాడు. అంతేనా అని చెప్పి ఆ వ్యక్తి అన్నాడు. సరేనయ్యా, చివరికి బేరం లక్ష రూపాయలు ఇస్తాను, ఇస్తావంటే ఇవ్వు, లేకపోతే ఆ రాయిని తీసుకుని వెళ్ళిపో అని చెప్పి ఆ వ్యాపారస్తుడు అన్నాడు. అంతే, ఆ మాట వినగానే గుండె బాదుకుంటూ అయ్యో అయ్యో అంటూ ఆ వ్యక్తి ఏడవసాగాడు. ఇదేంటయ్యా లక్ష రూపాయలు ఇస్తానంటే ఏడుస్తావని ఆ వ్యాపారస్తుడు అంటూ ఉండగానే, అయ్యో ఎన్ని రాళ్ళు ఎన్ని లక్షలు, ఎన్ని రాళ్ళు ఎన్ని లక్షలు, దారి పొడుగునా విసురుకుంటూ వచ్చేసానే, ఎన్ని రాళ్ళు ఎన్ని లక్షలు అంటూ గుండె బాదుకున్నాడు ఆ వ్యక్తి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తికి ఏ విధంగానైతే ఎన్నో విలువైన రాళ్ళు దొరికాయో, విలువ కట్టలేని పాప క్షమాపణ, పరలోక భాగ్యము పొందుటకు దేవుడు మనిషికి కూడా ఎన్నో విలువైన తరుణాలను ఇస్తూ ఉన్నాడు. అయితే మనుషుడు మారు మనసు పొందుటకు దేవుడిస్తున్న తరుణములను నిర్లక్ష్యం చేస్తూ ఏ వ్యాధిలోనో ఏ మరణ సమయంలోనో దేవుని ప్రేమను గ్రహించి అయ్యో దేవా అయ్యో దేవా అని చెప్పి వాపోవుచున్నాడు. మారు మనసు పొందుటకు దేవుడిచ్చిన తరుణములను త్రోసిపుచ్చుకున్న నీవు తుదకు నీ శరీరము నీ మాంసము క్షీణించినప్పుడు, అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయ గద్దింపు నేను ఎట్లు తృణీకరించను, నా బోధకుల మాటను నేను వినకపోతిని, నా ఉపదేశకుల మాటను నేను చెవియొగ్గలేదని చెప్పుకొనిచు మూలుగుచునుందు అని దేవుని వాక్యంలో మనం చూస్తుంటాం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నేడైనా మీ పాపముల విషయమై పశ్చాత్తాపపడి మారు మనసు పొందండి. లేని ఎడల ఒకవేళ ఆ తరువాత ఏశావు వలె ఆశీర్వాదాలు పొందగోరి కన్నీరు విడిచిచు దాని గురించి శ్రద్ధగా వెదికిన మారు మనసు పొందడానికి అవకాశము దొరకక విసర్జింపబడుదురేమో. జాగ్రత్త.